గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ఇది కంప్లీట్గా జెన్యూన్ వీడియో అండి. ఎంతవరకు అవసరమో, ఈ కాలంలో ఎంతవరకు కావాలో, ఏం మార్పు చేరుకున్నాయో అవి మాత్రమే వివరిస్తాను నేను, ఇంతకు మించి ఏమీ చెప్పను. ఇంట్లో దరిద్రం పట్టించే వస్తువుల లిస్టు. దీనికి ముందు అసలు దరిద్రం ఏమిటి? మనం మానసికంగా దరిద్రులమే నిజమే. ఆలోచనల పరంగా మనము ఏం ఆలోచిస్తామో, మన యాక్టివిటీస్ ఎలా ఉంటాయో దాన్నే అసలు ముఖ్యంగా సరిగ్గా చేయలేకపోతే ప్రథమంగా దరిద్రం అదే. అలాగే ఈ ఆలోచనలకు కానివ్వండి, స్తబ్దుగా ఉండటానికి కారణం కానివ్వండి, ఇంట్లో కొన్ని వస్తువులు ఖచ్చితంగా మన పైన ప్రభావం చూపిస్తాయి. ఏ వస్తువులైనా ప్రాణం లేనివి అయినా సరే మనం మనతో ఉంచుకొని వాడుతూ ఉంటాము, ఎప్పుడు చూస్తూ ఉంటాము. కాబట్టి అవి ఖచ్చితంగా మన మనసు మీద, ఆలోచనల మీద, జీవితం మీద ప్రభావం చూపిస్తాయి. కాబట్టి అలాంటి వస్తువులు ఏమిటి, కారణం ఏంటి అనే విషయం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా దారిద్ర్యం ఎందులో ఉంటుందో తెలుసునా? బట్టల్లో ఉంటుంది. దేవతలు కూడా బట్టల్లోనే ఉంటారు. దేవతలు కూడా బట్టల్లో ఉంటారండి. కాబట్టే మనకి ఎప్పుడు వస్త్రము అన్నప్పుడు అంచులున్న వస్త్రం కట్టుకోవాలి. ఏమిటి, వైదికమైన కార్యక్రమాలు చేసేటప్పుడు, దేవాలయాలకు వెళ్ళేటప్పుడు పూర్వం నుంచి మన అదే ఆచారం. ఎందుకంటే దేవతలు వస్త్రంలో వసిస్తారు. దారిద్ర దేవత కూడా వస్త్రాల్లోనే ఉంటుంది. విపరీతంగా బట్టలు కొనేస్తున్నారండి ఇవాళ రేపు. అసలు నేను కొన్ని ఇలాగ వార్డ్రోబు లేదా అలమార తెలిస్తే బట్టలన్నీ ఇలా వచ్చేసి మన మీద కింద పడిపోతాయి అన్నమాట. అన్ని బట్టలు ఒత్తి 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 పెడుతున్నా సరే సరిపోవు కొందరు వార్డ్రోబుల్లో. ఆ రకంగా ఎప్పుడూ కూడా అండి బట్టలు అవసరానికి మించి ఎక్కువ ఉండటం ప్రధానమైన దరిద్రం ఇంట్లో, తెలుసా? నేను ఇప్పుడు చెప్పిన విషయాలన్నీ కూడా మీరు ఎవరైనా పెద్దలు పండితుల దగ్గరికి వెళ్ళేసేసి వీడియో చూపించండి, వాళ్ళు కూడా ఇదే చెప్తారు. ఏదో మరి ఏ తీగ మీద ఒక జత, ఒంటి మీద ఒక జత అన్నట్లు కాకుండా ఏదో కొన్ని ఉంచుకోవాలి. విపరీతంగా చూసి మొత్తము మాల్కి వెళ్ళామని, ఎక్కడికో ఎగ్జిబిషన్కి వెళ్ళామని, లేదంటే ఆన్లైన్లో దొరికాయని, డిస్కౌంట్లు ఇస్తున్నారని, ఆ మోడల్ బాగుందని, ఈ మోడల్ బాగుందని విపరీతంగా ఆఫర్లు పెట్టారని తెగ కొనేస్తారు. ఈ బట్టలు కొనే విషయంలో మగవాళ్ళ కంటే కూడా ఆడవాళ్ళదే పై చేయి, విపరీతంగా కొనేస్తారు. బట్టలు విపరీతంగా ఉంటే ఇంటికి దరిద్రం అండి, తెలుసా? చిరాగ్గా ఉంటుంది, ఎన్నో ఉంటాయి, టైంకి ఏం కట్టుకోవాలో అర్థం కాదు. ఎన్నో ఉంటాయి అలమరలు అంటే గజిబిజిగా, టైంకి ఏం కట్టుకోవాలి, అసలు ఏది బాగుంది, ఏది రిపేర్లో ఉంది, ఏమీ అర్థం కాని పరిస్థితి. సగం దరిద్రం ఇది. బట్టలు వాడనివి, వదులైపోయినవి, టైట్ అయిపోయినవి ఏమేమి ఉంటాయో మొత్తము తీసేయండి. హృదయం తెరిసి దిల్ కోల్కర్ ఎవరో ఒకరికి ఇచ్చేయండి, వాడుకుంటారు. కొందరికి మనసు రాదు, కొనేస్తారు. కానీ ఇంత నాకు మంచి కలరు, నాకు చాలా ఇష్టము, నాకు ఎవరో గిఫ్ట్గా ఇచ్చారు, పుట్టినరోజుకి ఇచ్చారు, మా ఆయన కొనిచ్చాడు, ఏమి ఇస్తాములే. వాటి గుర్తు పెట్టుకోండి, ఏది కూడా శాశ్వతం కాదు, అన్నీ అశాశ్వతమైనవే, మనకి బంధాలు కలిగించేవి. భగవద్గీత మనం చెప్పుకుంటున్నాం కదా రోజు. కాబట్టి అక్కర్లేనివి, మనం వాడనివి, అలాంటివి ఏదైనా ఉంటే మొత్తం అన్నీ కూడా తీసేయండి, తగ్గించి కొనుక్కోండి. ఎవరో ఒకరు వేసుకునే వాళ్ళకి ఇచ్చేయండి. అలమారా తెరిస్తే మనం వాడుకునే బట్టలు చక్కగా సర్ది కళ్ళ ముందు కనపడటమే మనకి చక్కగా మన ఆలోచనలు ఒక మంచి మార్గంలో ప్రయాణించడానికి కారణం అవుతాయి. రెడీ అయ్యి ఏ ఆఫీస్కి వెళ్ళాలి, బయటకు వెళ్ళాలి, స్నానం చేసి అలమార తెరిస్తే బట్టల కోసము నేను చక్కగా వేసుకునే వస్త్రం కనపడాలి నీట్గా, మనసుకు ప్రశాంతంగా ఉంటుంది, అంతా చక్కగా సదా ఒక సదాలోచనలు కలుగుతాయి. సానుకూలమైన దృక్పథం మనటి ప్రభావం పడుతుంది మనసు మీద. స్నానం చేసి వచ్చి ఇలా అలమార దిగని బట్టలన్నీ మీద పడిపోతుంటే చిరాకు చిరాకుగా ఉంటే ఏం వేసుకోవాలో అర్థం కాకపోతే నిజంగా అది నిజంగా దరిద్రమే. అలాగే వంటింట్లో విపరీతంగా వస్తువులు ఉంటాయండి కొందరికి. ఈ మధ్యకాలంలో యూట్యూబ్లో చూపించడం కూడా అవే చూపిస్తున్నారండి. ఆశ్చర్యం ఏంటో తెలుసా, ఈ కొబ్బరిని కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా ఎండిపోయినవి, ఆ కొబ్బరి నూనె గానుగ కూడా ఇంట్లో మిషన్ పెట్టుకొని గాను గాడించుకోవాలంట, ఇంట్లో కొనుక్కొచ్చుకోవాలంట. అలాగే పిండ్లు పట్టించుకునేవి, ఆ మర దగ్గరికి వెళ్ళేస్తే పిండ్లు వేసేస్తారు, లేదంటే సూపర్ బజార్కి వెళ్ళి నీట్గా అరకిలో ప్యాకెట్ తెచ్చుకుంటున్నాం మనం. ఆ పిండ్లన్నీ కూడా కొట్టుకోవడానికి, పిండ్లన్నీ దంచుకోవడానికి కూడా ఒక మిషను అది కొనుక్కొని ఇంట్లోనే పెట్టుకోవాలి. ప్రతి దానికి ఎన్ని రకాల మిషన్లు ఉన్నాయో అన్నీ కొనుక్కొచ్చి గబగబా మేము కొన్నామంటాము, రివ్యూలు చూపించడము, మిగతా వాళ్ళు భలే ఉందే భలే ఉంది అని కొనేయడం, అక్కర్లేనివన్నీ ఇంటి నిండా వంటింటి నిండా సామాను. పాత రోజుల్లో పది మంది పదిహేను మంది ఉన్న ఇంట్లో కూడా వంటింట్లో అంత సామాను ఉండేది కాదు. వాళ్ళు నాలుగైదు రకాలు వండుకొని వాళ్ళు కూడా తినేవాళ్ళు. మూడు పూట్ల తిని కష్టపడి పొలంలో చాకరీ చేసేవాళ్ళు, అరకలు దున్నేవాళ్ళు, మూటలు మోసేవాళ్ళు. ఇప్పుడు రకరకాలు ఉన్నాయి. మళ్ళా జొమాటోలో స్విగ్గీలో ఆర్డర్ పెట్టుకోవాలి, బయట నుండి తెప్పించుకోవాలి, లేదంటే బయటకు పోయి తిని రావాలి. ఒక వస్తువుతోటి రెండు మూడు పనులు అయిపోతున్నాయి అనుకున్నప్పుడు ఒక వస్తువుని ఆ మూడు నాలుగు పనుల కోసం వాడుకోండి. వీలైనంత తక్కువ సామాను వంటింట్లో ఉంచుకోండి. ఏదైనా కొనాలంటే డబ్బులు ఉంటే అంత దగ్గర డబ్బులు లేవని కాదు, ఒకటికి పదిసార్లు నాకు ఇది అవసరం అని ఆలోచించుకోండి. ఆ ఉన్న దగ్గర నుండి చిరాగ్గా ఉంటుంది ఎక్కువ సామాను ఉంటే, వాటిని మరలా రిపేర్లు చేయించుకోవడం, తుడుచుకోవడం, కడుక్కోవడం, వాటి మీద కవర్లు వేసుకోవడం, సమయం అంతా కూడా ఎక్కడ అయిపోతుంది. మహిళలు సాధన చేసుకోవాలి, ఆరోగ్యం మీద దృష్టి పెట్టుకోవాలి, కెరీర్ మీద దృష్టి పెట్టుకోవాలి, లేదంటే ధ్యానము, యోగా అలాంటివి ఏదైనా చేసుకొని నా గురించి నేను ఆలోచించుకోవాలి, ప్రశాంతంగా ఉండాలి అనుకునే వాళ్ళకి వంటింట్లో సామాను బాగా తక్కువగా ఉండాలి, అలమారలో చీరలు డ్రెస్సులు బాగా తక్కువగా ఉండాలి. అలా ఏ మహిళ ఉంటుందో ఆ మహిళే ప్రశాంతంగా ఉంటుంది. మొగుడు పిల్లలు అర్థం చేసుకుని వాళ్ళే అయినా కూడా ఆ మహిళ ప్రశాంతంగా ఉంటుంది, సామాన్ తక్కువగా ఉంటాయి. అలాగే గోడ గడియారాలు అలాంటివి కూడా ఆ సెల్ ఫోన్ సెల్ అయిపోయినా కూడా పది రోజులు కూడా మార్చరు. ఎప్పుడు కూడా ఆగిపోయిన గోడ గడియారం వైపుకు చూడటము దారిద్ర్యమేనండి. మన మనసు మీద అది విపరీత ప్రభావం చూపిస్తుంది. మనము గడియారం వైపు చూసినప్పుడు టైం కరెక్ట్గా కనపడుతుంది, బాబు ఇంత టైం అయింది, లేద్దాము, పలానా పనిలోకి వెళ్దాం అనిపిస్తుంది మనసుకు వెంటనే. అది ఆగిపోయి అలాగే ఉంటే చిరాగ్గా ఉంటుంది. ఎప్పుడైనా సరే ఎంత సెల్ మార్చుకోవడం ఎంతసేపు, గడియారం పాడైపో గడియారం సెల్ అయిపోతే వెంటనే వేసేసుకోండి. లేదు గడియారం పాడైంది అనుకోండి, అది ఎప్పుడో రిపేర్ చేద్దాంలే అని అలా ఆగకుండా, సరే రిపేర్ ఎప్పుడు చేయించినా సరే ముందే అయితే పాడైపోయిన గడియారం తీసి అలమారలో పెట్టేయండి, గోడ కొంచకండి. గోడలకి పని చేయని గడియారము ఉంచి మనమో చూడకూడదు, మన ఇంటికి వచ్చిన వాళ్ళు చూడకూడదు. దానివల్ల అసలుకి ఇంటి మీద కూడా చెడు ప్రభావం పడుతుంది తెలుసా. వచ్చిన వాళ్ళు ఏమనుకుంటారు ఒకసారి ఆలోచించండి, ఎవరైనా చెప్పాల్సిన అవసరం లేదు. అలాగే స్టవ్వులు కూడా, ఎందుకంటే నాలుగు బర్నర్లు ఐదు బర్నర్లు, మొన్న నేను ఈ గూగుల్లో చూస్తే ఆరు బర్నర్ల స్టవ్ కూడా ఉందండి. ఒక పొయ్యి పక్కన రెండో పొయ్యి పక్కన మూడో పొయ్యి, వరుసగా ఆరు పొయ్యిలు ఉన్నాయండి. ఇళ్ళలో పెట్టుకుని వాడేస్తున్నారు. అన్ని బర్నర్ల స్టవ్వులు ఉన్నా కూడా మనం మేనేజ్ చేయగలమా ఆలోచించండి. ఎక్కువ బర్నర్ల పొయ్యిలు ఉంటే ప్రమాదాలు కూడా అంతే ఎక్కువ జరుగుతాయి. నలుగురు ఐదుగురున్న కుటుంబంలో కూడా టూ బర్నర్ స్టవ్ సరిపోతుంది. మీరు ఇప్పుడు త్రీ బర్నర్ ఫోర్ బర్నర్లు పెట్టినా కూడా నాలుగిటి మీద పెట్టేస్తారా ఆలోచించండి. ఒకటి రెండింటి మీద పెడితే రెండు ఖాళీగా ఉంటాయి. మహా అయితే ఎప్పుడైనా వాడితే చాలా తక్కువ సందర్భాల్లో మూడు బర్నర్లు వాడతారు. అది కూడా మేనేజ్ చేసుకుంటే రెండు బర్నర్ల స్టవ్ మీద హ్యాపీగా జరిగిపోతుంది. ఆ కింద గొట్టాలు అవి ఉంటాయి. నాలుగు బర్నర్లు అవి మీరు పెట్టుకున్నప్పుడు ఏదైనా లీకేజ్ ఉందా ఏంటి ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవడం ఎక్కువ టైం పడుతుంది. మీరు కానీ ఏమరపాటుగా ఉంటే ప్రమాదాలు కూడా జరుగుతాయి, స్టవ్వులు పేలుతాయి. కాబట్టి వీలైనంత వరకు కాస్త నలుగురు అట్లా ఉన్న కుటుంబంలో టూ బర్నర్ స్టవ్ సరిపోతుంది. కాస్త ప్లాన్ చేసుకుంటే చక్కగా వండేసుకోవచ్చు. ఆశ్చర్యం ఏంటంటే ఫోర్ బర్నర్ స్టవ్లు ఉంటాయి, ఒక పక్కన ఎయిర్ ఫ్రైయరు, ఒక పక్కన ఓవెను, ఇంకో పక్కన ఇండక్షన్ స్టవ్, ఇన్ని రకాలు ఉంటాయి. వీళ్ళు ఏం వండుతారో అర్థం కాదు, ఇన్ని ఉంటాయి. మళ్ళీ బయట నుండి స్విగ్గీస్ నుండి ఆర్డర్ పెడతారు, బయట నుండి తెప్పించుకుంటారు. ఎక్కువ శాతం మహిళలు పక్కన వాళ్ళని చూసి, సోషల్ మీడియాలో చూసి బాగా కనెక్ట్ అయిపోయి ఇంప్రెస్ అయిపోయి ఆకర్షణ ఫీల్ అట్రాక్ట్ అయ్యి కొనేస్తున్నారు తప్ప నాకు నీడ్ అని కొనేవాడు తక్కువ, నాకు నిజంగా అవసరము అని భావించే వాళ్ళు తక్కువ. భలే ఉంది, వాళ్ళ రేపు అందరూ కొనుక్కుంటున్నారు, చాలా బాగుంది, మన ఇంట్లో లేకపోతే ఎలాగా, ఏముంది ఆఫరు తక్కువ రేటే కదా అనే ఉద్దేశంతో కొనుక్కుంటుంది. మార్కెటింగ్ వాళ్ళకి జనాలకి ఇదే కావాలి. మహిళలు ఈ విధంగా ఆలోచన చేయడం ఏదైతే ఉందో అదే వాళ్ళు క్యాష్ చేసుకుంటున్నారు. బాగా మీకు నీడ్ చాలా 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 అవసరము అన్న వస్తువునే మీరు వాడుకోవడానికి పెట్టుకుంటే మీకు చాలా టైం సేవ్ అవుతుంది. అసలు మీకు three burner stove, four burner స్టవ్లు ఇవి దరిద్రాలను కూడా ఎందుకు చెప్తారు తెలుసా కొందరు పెద్దలు? ఇవి ఎక్కువ పెట్టినప్పుడు మనం కాన్సన్ట్రేషన్ చేయలేము. గబాలను ఏదైనా లీక్ అవుతూ ఉంటుంది, వైపు వండుతుంటే మూడో పొయ్యి మీద ఏదో మాడుతూ ఉంటుంది, మనకి మేనేజ్ చేయలేము, అర్థం కాదు. ఒక్కొక్కసారి ఏమరపాట్లో లేదంటే పరధ్యానంలో ఉన్నప్పుడు ప్రమాదాలు కూడా జరుగుతాయి. కాబట్టి అన్ని పొయ్యిలు వద్దని చెప్తారు. అంతేగాని ఏదో ఏదో దేవుడు వచ్చేసి కొడతాడని కాదు. వీలైనంత వరకు సింపుల్ స్టవ్ ఉంచుకునే ప్రయత్నం చెయ్యండి. అలాగే మంచాల మీద, సోఫాల మీద, దివాన్ల మీద కూడా మాసిపోయినవి, చిరిగిపోయినవి ఉంచకుండా, నలిగిపోయేట్టుగా ఉంచకుండా, అవి పాతదే అయినా కూడా కుట్టుకొని ఉతికినది పరచండి. అది చాలా మంచి లక్షణం. మీరు ఎలా సర్దుకున్నారంటే పేదవాళ్ళ గుడిసైనా సరే నీట్గా ఉంటే ధనవంతుడికి వచ్చినప్పుడు కూడా కాసేపు కూర్చోవాలనిపిస్తుంది, ప్రశాంతంగా అనిపిస్తుంది. ఏదైనా సరే దుప్పట్లు కానీ దిండు కవర్లు కానీ ఉతికినవి పాతవైనా సరే ఉతికినవి చక్కగా పరిచి నీట్గా ఉంచుకుంటే సరిపోతుంది. అవేమి ఖరీదైనవి ఎక్కువ అక్కర్లా. అలాగే ఈ బట్ట ఆరిని తీసుకొచ్చేసి మంచాల మీద సోఫాల మీద అక్కడ పడితే అక్కడ వేసేసి ఉతకకుండా, అదేంటి మడతలు వేయకుండా తర్వాత వేద్దాంలే అని టీవీలు చూసుకుంటూ ఫోన్లు చూసుకుంటూ బట్టలు ఉతికినవి తీసుకొచ్చేసి అప్పటికప్పుడు మడతలు పెట్టేసి లోపల పెట్టేసుకుంటే ప్రశాంతంగా ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీ, దారిద్ర్యము ఇలాగ చెప్తూ ఉంటారే, అవన్నీ ఏవో కాదు ఇవే. ఇవన్నీ చిందర వందరే గందరగోళంగా ఉంటే ఏమవుతుందో తెలుసా, మనకి మనసు ప్రశాంతంగా పనిచేయదు, చిరాగ్గా అనిపిస్తుంది. అంటే మూడ్ డైవర్ట్ అవుతుంది, మూడ్ మారిపోతుంది. ఆ మూడ్ మనం చేసే మిగతా పనుల మీద కూడా ప్రభావం చూపిస్తుంది. కాబట్టి అలాంటి మూడ్లో మనం చేసే పనులు ఇవి కూడా సక్సెస్ అవ్వవు. దారిద్ర్యానికి ఇదే హేతు. అంతేగాని ప్రత్యేకంగా దరిద్రం పడుతుంది అనేది ఏమీ ఉండదండి. దరిద్రాలంటే ఇవే, నీకు అక్కర్లేనివన్నీ పేర్చి వాటిని పట్టించుకోక, ఏది ఒక సవ్యమైన దిశలో ఉంచుకోక, ఒక పద్ధతిగా ఉండక, నీకు కావాల్సిన ఒక పద్ధతిగా ఏర్పరచడం కూడా నీకు చేతగాక, సరిగ్గా మేనేజ్ చేయలేక, తద్వారా మనసు పడే ఆలోచనలు సరిగ్గా లేక, బద్ధకంగా అనిపించి హుషారు తక్కువైపోయి దారిద్ర్యం అంటే ఇదే. కాబట్టి ఇంతగా విశ్లేషణ చేయకుండా ఇదిలా పెడితే అదిలా పెట్టుకుంటే దరిద్రం పట్టిద్ది, జాగ్రత్తగా ఉండు అని కాస్త కళ్ళు ఉరిమేవాళ్ళు పాత రోజుల్లో. అంతే తప్ప దరిద్రం అంటే ఏమీ లేదు. ఇవన్నీ కూడా బయట వస్తువుల విషయాలు. అద్దం పగిలిపోతే వెంటనే మార్చేసుకోవాలి, పగిలిపోయిన అద్దం అలాగే ఉంచుకోకూడదు ఇంట్లో. అలాగే చీపుర్లు చేటలు ఇవి కూడా ఎందుకు లక్ష్మి అంటారంటే, చీపురుతోటి మనం చెత్త అవన్నీ ఊడ్చి శుభ్రం చేసుకుంటాం. చీపుర్లు బూజుకర్రలు అవన్నీ వాటికి ఎంతో కొంత మట్టి ఉంటుంది, దాన్ని మరలా మనం కాలుతో దొక్కకూడదు. శుభ్రం చేసుకునే వస్తువులు ఏమైనా కూడా చీపుర్లు బూజుకర్రలు తుడుచుకునే కర్రలు ఇలాంటివి ఏమైతే ఉంటాయో అవన్నీ కూడా శుభ్రంగా పని అయిపోయిన తర్వాత ఒక మూలన ఒక చోట పెట్టుకోవాలి. చీపురు ఒక మూల, బూజుకర్ర ఒక మూల, తుడుచుకునే మోప్ స్టిక్ ఒక మూల, ఎక్కడ పడితే అక్కడ ఉండకూడదు. ఆ ఈ వాషింగ్ క్లీనింగ్ కిట్ ఏదైతే ఉంటుందో అది వర్క్ అయిపోయిన తర్వాత ఒక మూలన పెట్టేసుకోవాలి. మళ్ళీ వర్క్ ఉన్నప్పుడే తాకాలి. వాటిని ఎక్కడ పడితే అక్కడ పెట్టి కాలుతోటి తొక్కి చీపురు తీసుకొని పిల్లలను కోపం వచ్చిన వాళ్ళని కొట్టి ఇలాంటివన్నీ చేయకూడదు. ఆ క్లీనింగ్ కిట్ ఏదైతే ఉందో క్లీన్ అయిపోయిన తర్వాత ఒక పక్క వెళ్ళిపోవాలి, కనిపించకూడదు మనకి. అలాగే చేటలు, రోళ్ళు, రోకళ్ళు ఉంటాయి చూసారు, ఇవన్నీ కూడా ఒక మహిళకి పని చేసుకోవడానికి తేలికగా ఉపయోగపడే ఉపకరణాలు ఒకప్పుడు. ఇప్పుడంటే మనకు అన్ని చేటతో పని లేకుండానే అన్నీ దొరుకుతున్నాయి నీట్గా. చేటతో చెరిగేసి మనము ఆ పురుగులు అవన్నీ కూడా వెళ్ళిపోతాయి, ఊక పొట్టు వెళ్ళిపోతుంది. తర్వాత చెరిగిన తర్వాత అన్నపూర్ణ అంటే ఎసుట్లో పోస్తారు బియ్యం బియ్యం మొన్నటి వరకు అంతే కదా. ఇప్పుడంటే మనకు అన్ని చక్కగా నీట్గా దొరుకుతున్నాయి శుద్ధంగా. కాబట్టి దాన్ని నీట్గా ఉంచుకోవాలి. ఆ చేట మట్టిలో వేసి దుమ్ములో వేస్తే మరి ఆ బియ్యంలో కలుస్తుంది కదా. ఆ చేటని ఎప్పుడు పడితే అప్పుడు తాగకుండా ఎప్పటికప్పుడు ఆ రోజుల్లో ఏదో అలుక్కునేవాళ్ళు చేటలు కూడా, బియ్యం ఇరుక్కుపోకుండా.
దేనికైనా తగిలించుకొని పెట్టుకునేవాళ్ళు వంటగదిలో. అలాగే రోళ్ళు, రోకళ్ళు, రుబ్బురోళ్ళు, ఈ పొత్రాలు, అలాగే తిరగళ్ళు, ఇవన్నీ కూడా మహిళలకి ఆ రోజుల్లో చాలా అత్యంత ఆవశ్యకమైన వస్తువులు కాబట్టి వాటిని లక్ష్మీ స్వరూపంగా, గౌరీ స్వరూపంగా, అంటే దేవతా స్వరూపంగా భావించి, ఎందుకలా భావిస్తారంటే అలా భావిస్తే కాలుతోటి గబాలను తొక్కకుండా ఉంటాం, ఎక్కడ పడితే అక్కడ వేయకుండా ఉంటాము, వాటిని అపవిత్రంగా అశుభ్రంగా పెట్టుకోకుండా ఒళ్ళు బద్ధకంగా ఉండకుండా ఎప్పటికప్పుడు కడిగేసుకుంటాం. రోట్లో పిండి రుబ్బుకొని రోడ్లు స్పాట్లో కడిగేసుకుని ఎండబెట్టుకునేవాళ్ళు. ఎందుకంటే లక్ష్మీ స్వరూపము, గౌరీ స్వరూపం అని మన పెద్దవాళ్ళు నేర్పించారు కాబట్టి వాళ్ళకి ఆ పాప బీదైనా ఉంటుంది, పాపం తగులుతుందని. కారణం ఏంటంటే అవన్నీ కూడా ఎప్పటికప్పుడు నీట్గా ఉంచుకొని ఎండకి గాలికి ఎండబెట్టుకోకపోతే మనకి రోగాలు వస్తాయి. మనం వండుకునే ఆహారంలో విషం చేరుతుంది, పాడవుతుంది ఆహారం, అవునా? కాబట్టి రోళ్ళు, రోకలు, చేటలు, పొత్రాలు, తిరగళ్ళు ఇవన్నీ కూడా లక్ష్మీ స్వరూపము, గౌరీ స్వరూపము అనేసి ఆ రోజుల్లో పిల్లలకి, ఆడపిల్లలకి, కోడళ్ళకి అందరికీ నేర్పేవాళ్ళు. ఏది ఎందుకో తెలుసుకోవాలి, ఒళ్ళు బద్ధకం లేకుండా చక్కగా యాక్టివ్గా మంచి ఆలోచనతో ఉండాలి, నిరాడంబరమైన జీవితం ఉండాలి, ఆలోచనలు ఉన్నతంగా ఉండాలి, పరమార్థం గురించి, పరమ ప్రయోజనం గురించి లక్ష్యం పెట్టుకొని ఉండాలి. అలాంటి సాధకుల కోసము ఎక్కువగా వస్తు సంచయాలు పోగు చేయడం, ఎక్కువగా బట్టలు, ఎక్కువగా మేకప్ కిట్లు, ఎక్కువగా వస్తువులు చూసినవన్నీ కొనటం, ఇవి ఎంత తగ్గించుకుంటే అంత సమయం మిగిలి సాధన చేసుకోగలుగుతాం. అప్పుడు ఏమవుతుందంటే దారిద్ర్యం అనే ప్రశ్నే ఉండదు, ఉండేదంతా లక్ష్మియే ఉంటుంది. కాబట్టి అసలైన దరిద్రం అది, మన దగ్గర అక్కర్లేని వస్తువులు, అలాగే మన మానసిక ఆలోచనలు. ఇరిగిపోయిన స్టీల్ గిన్నెలు ఉంటాయి, గ్లాసులు ఉంటాయి, ఏవైనా కూడా వంటింట్లో ఒకవైపున ఇరిగి పగిలిపోయి క్రాక్లు వచ్చి ఉంటే వాటిని తీసే శుభ్రంగా వెంటనే మార్చేసుకోండి. ఇలాంటివి ఏవి కూడా కళ్ళ ముందు అంత మంచి విషయం కాదు. కళ్ళ ముందు చూసి అది మనసులోకి వెళ్ళి చిరాకు, మూడు ఖరాబ్ అయిపోతుంది. కాబట్టి ఇవన్నీ కూడా దారిద్ర్యానికి హేతువులు అని మహిళలకి హితవు చెప్పారు. ఎందుకంటే ఈ విషయాల్లో మహిళలు జాగ్రత్తగా ఉండి ఇల్లు నీట్గా ఉంచుకుంటారు. ఇవన్నీ వదిలేసి గడపల మీద పంచామృతాలు పోసి గడపలకు అభిషేకము, గౌరీ కిట్ అని చెప్పి చిన్న చిన్న రోలు బొమ్మలు, రోకల బొమ్మలు, పిల్లలు ఆడుకునే బొమ్మలు సెట్ అంతా తీసుకొచ్చి పసుపు రాసి బొట్లు పెట్టి పూజ గదిలో పెట్టి పూజ చేసి చూపించి, ఆ తర్వాత రెడీ అయ్యి మేకప్ వేసుకొని షాపింగ్లు పోయి ఈ డ్రెస్ తెచ్చాను, ఆ డ్రెస్ ఆఫరు, ఈ చీర బాగుంది, ఆ జాకెట్ బాగుంది, ఇవన్నీ కూడా ఏంటంటే కాలక్షేపం వ్యవహారాలు. అంతకు మించి మనకి ఇది పనికొచ్చేదేమీ ఉండదు. కాబట్టి దరిద్రానికి హేతువులేమిటి తెలుసుకోవాలి. ఇల్లు అలాగే ఉంచుకోవాలి, మన పరిసరాలు అలాగే ఉంచుకోవాలి, మన ఆలోచనలు అలాగే ఉంచుకోవాలి. అలాగే లక్ష్మీ ప్రాప్తికి హేతు ఏమిటి, మనం ఎలా ఉండాలో అలా ఉండటానికి ప్రయత్నం చేయాలి. బద్ధకం లేకుండా, సోమరితనం లేకుండా, అహంకారం లేకుండా, అజ్ఞానం లేకుండా లక్ష్మీ ప్రాప్తికి అదే హేతు. ఈ వీడియో మీకు చక్కగా ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. ధర్మో రక్షత రక్షిత, లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.